దీంట్లో మనకి సెవెన్ కన్వర్టబుల్గా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. Auto, turbo, normal, L one, L two, L three, normal quiet model option. Eco mode option L one, L two, L three అనే మూడు ఆప్షన్స్ ఉంటాయండి. ఈకో ఆప్షన్లో L one seventy five percent power save అవుతుంది. ఎల్ టూ ఆప్షన్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ సేవ్ అవుతుంది మన పవర్. ఎల్ త్రీ ఈకో మోడ్లో ఫార్టీ పర్సెంట్ సేవ్ అవుతుంది. సెల్ఫ్ క్లీనింగ్ మనం ఓన్గా క్లీన్ చేసుకునేదండి. ఇది క్లిక్ చేయగానే ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం ప్రాసెసింగ్ అవుతుంది. ఇలా చూసారా, ఇలాగ ఐస్ అంతా క్లీన్ పట్టేసింది పైన కాయిల్స్ పైన ఐస్ అంతా పట్టేసి మొత్తం అంతా బయట మొత్తం మన అవుటర్ యూనిట్తో బయట అవుటర్ యూనిట్ లైన్ ద్వారా కాయిల్స్ మీదుగా బయటికి వెళ్ళిపోతుందండి బయటికి. ఫ్యాన్ స్పీడ్ అండి, మనం అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు ఫ్యాన్స్తో మనకి స్పీడ్. క్లిక్ చేస్తే సెంటర్ బటన్ క్లిక్ చేస్తే చూసారా అవి మనకి స్పీడ్ పెరుగుతుంది. ఇది స్లీప్ మోడ్ టైమర్ అండి. మనం టైం సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది ఏసీ మనకి. అది ఫోర్ ఆఫ్ ఫైవ్ ఆఫ్ చూసారు ఇస్తున్నారు ఇక్కడ ఆప్షను. వన్ పాయింట్ ఫైవ్ అంటే హాఫ్ అన్ అవర్, ఇప్పుడు ఫైవ్ అంటే ఫైవ్ అవర్స్. మనం క్లిక్ చేయగానే చూడండి టైమరు, స్లీప్ మోడ్ ఈ రెండు క్లిక్ చేసి eight point five nine nine point five అంటే nine and half hour, ten, eleven, eleven and half hour, twelve అలా మనకి టైం ఎంత కా పెట్టుకుని ఆఫ్ కావాలో అక్కడ చూసారా చిన్న లోగో కనబడుతుందా. స్లీప్ క్లిక్ చేయగానే అక్కడ స్లీప్ లోగో వస్తుంది. నార్మల్ మోడ్ ఉంటుంది. ఎయిట్ అవర్స్కి ఆగిపోతుంది ఆఫ్ పెడితే. అక్కడ మనం కన్ఫర్మ్ బటన్ క్లిక్ చేయాలి. చూసారా ఆఫ్ బ్లింకింగ్ అవుతుంది, ఇప్పుడు ఆగిపోయింది. ఇప్పుడు ఎయిట్ అవర్స్కి ఆగిపోతుంది మనకి ఏసీ. అక్కడ స్లీప్ మోడ్ క్లిక్ చేయాలి, కన్ఫర్మ్ క్లిక్ చేయాలి, టైమర్ సెట్ చేయాలి. మూడు క్లిక్ చేస్తేనే అది మనకి ఏసీ ఆగుతుంది. ఆ బ్లింకింగ్ అవుతూ ఉంటుంది. అప్పుడు కన్ఫర్మ్ బటన్ మనం క్లిక్ చేయాలి. ఆ బ్లింకింగ్ అవుతున్నప్పుడు కన్ఫర్మ్ క్లిక్ చేస్తేనే అవుతుంది. చూసారు అక్కడ టైం లోగో ఉంది, ఆ టైం లోగో ఆన్ అయితేనే అవుతుంది అది టైం. ఇప్పుడు చూసారా అక్కడ ఆఫ్ అయింది, బ్లింకింగ్ ఆగిపోయింది, ఎయిట్లో ఉంది అంటే ఎయిట్ అవర్స్లో ఆగిపోతుంది అని అర్థం. చూడండి ఎయిట్ అవర్స్లో మొత్తం మనకి యూనిట్ ఆగిపోతుంది. ఎయిట్ అవర్స్ ఆఫ్ అని ఉంది. ఇది స్లీప్ మోడ్. స్లీప్ మోడ్ లేదు, ఆగదు, స్లీప్ మోడ్ ఇది. చూసారా ఇప్పుడు మనకి నైన్ టెన్ అలా మన ఇష్టమే, మన టైంని బట్టి పెట్టుకోవాలి. టెన్ థర్టీకి ఆగుతుంది. ఇప్పుడు క్లిక్ చేస్తే టెన్ థర్టీకి ఆగుతుంది.